Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. CM Jaganmohan Reddy గారి సన్నిహితులపైన IT దాడులు. ఇక విషయంలోకి వచ్చేసరికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులైన ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పైన గత 4 రోజులుగా IT దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ వార్త పెద్దగా ఎప్పుడు బయటికి రావట్లేదు, ఏ మీడియాలో కూడా కవర్ అవ్వట్లేదు. మరి ఎందుకనో ఏమీ అర్థం కావట్లా. సరే, ఇంతకీ ఎవరా వ్యక్తి, అతను చేసిన పని ఏంటి, ఎందుకు IT దాడులు జరిగినాయి, ఈ అంశాలన్నీ కూడా వివరంగా తెలియజేస్తాను. అయితే ముందుగా మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన వ్యక్తి, అతని పేరు విశ్వేశ్వర రెడ్డి. అతను ఏం చేస్తారు అంటే షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ దానికి సంబంధించిన వ్యక్తి. అసలు అనేక రకాలైన కాంట్రాక్టులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆయనకే ఇచ్చారనమాట జగన్ గారు. సో ఈ విశ్వేశ్వర రెడ్డి గారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అన్ని వ్యవహారాలు కూడా అన్నీ తానే చూసుకుంటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఈ విశ్వేశ్వర రెడ్డి గారి పైన IT దాడులు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 4.5 సంవత్సరాల్లో సుమారుగా 92,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడని. సో 92,000 కోట్ల కాంట్రాక్ట్లు ఆయనకి ఇచ్చినందుకు గాను ఆయన ఇప్పటి వరకు దాదాపుగా 30 నుంచి 50 వేల కోట్ల రూపాయల వరకు కూడా సంపాదించుకున్నారు అని చెప్పేసి IT వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండటం, సో దీనిపైన వాళ్ళు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. సో ఇందులో ఎంతవరకు వాళ్ళు ట్యాక్స్ పే చేశారు, ఏంది, ఎంతవరకు అన్ని డీటెయిల్స్ ఇంకా పరిశీలిస్తూ ఉన్నారు కాబట్టి ఇంకా విషయాలు అయితే బయటకు రాలేదు. అయితే ఈయన మామూలుగానే ఈ కాంట్రాక్ట్స్ ఇవన్నీ చేయటం వలన, ఉదాహరణకి ఏదైనా కానీ ఒక ట్రాన్స్ఫార్మర్ తీసుకుంటాం, ఆయన మామూలుగా ఈ ట్రాన్స్ఫార్మర్స్ బిజినెస్ నుంచి స్టార్ట్ చేశారట. ఈ ట్రాన్స్ఫార్మర్స్ కనుక ఎక్కడైనా ఎవరికైనా సరే అరేంజ్ చేయవలసి వస్తే, ఉదాహరణకి ఈ ట్రాన్స్ఫార్మర్ కాస్ట్ 1,00,000 రూపాయలు ఉంటుంది అనుకోండి, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఈయనైతే మాత్రం దాన్ని 3 లక్షలకి లేదా 2.5 నుంచి 3 లక్షలకి అవుతుంది, అంటే 2.5 రెట్లు ఎక్కువగా చేసి అమ్ముతూ ఉంటారట. దాన్ని తిరుగులేదు ఇక ఆయన ఏం డిసైడ్ చేస్తే అది, ఎందుకంటే కాంట్రాక్ట్ అంతా కూడా తనకే ఇచ్చారు కాబట్టి. సో ఈ నేపథ్యంలోనే ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి అని చెప్పేసి అక్కడ విశ్వసనీయ వర్గాల సమాచారం. సో గత 4 రోజులుగా ఎప్పుడూ కూడా ఈ మరి ఇంత దాడులు జరుగుతున్నా, IT దాడులు జరుగుతున్నా కానీ ఒక మీడియా అటు ప్రక్కకి వెళ్ళింది లేదు. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఎవరైనా ప్రైవేటు వ్యక్తి ఒక మొబైల్ ఫోన్ పట్టుకొని వెళ్ళినా కానీ అటు చుట్టుప్రక్కల రాని అని పరిస్థితి అట. సో ఈ విధంగా అక్కడ మరి IT దాడులు జరుగుతున్నా కానీ ఆ విషయాలు బయటకు రానియకుండా కవర్ అయిపోతూ ఉన్నది. ఇంతేకాకుండా ఇక్కడ విశ్వేశ్వర రెడ్డి గారు ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవహారాల్లో ఒక ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, ఒకరు సస్పెండ్ అవ్వాలన్నా, ఒకరు ప్రమోషన్ రావాలన్నా కానీ ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారంట జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. సో ఈ నేపథ్యంలో ఒక ఊరిలో కేబుల్ వేయాలన్నా, ఒక ఊరిలో ట్రాన్స్ఫార్మర్లు వేయాలన్నా, ఇంకో చోట ఏదైనా చేయాలన్నా, ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ అయినా సరే, అదేవిధంగా పవర్ కట్ అయినా సరే, అన్ని అంశాలు కూడా ఈయనే చూసుకుంటున్నారంట. సో ఈ విధంగా విశ్వేశ్వర రెడ్డి గారు మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఆయనే చూసుకుంటూ ఉన్నారంట. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తనకు సంబంధించిన వ్యక్తులకో లేకపోతే తన సన్నిహితులకో కదా ఈ విధంగా మరి కాంట్రాక్ట్లు ఇచ్చింది. మరి ఇదే విధంగా గత ప్రభుత్వంలో ఎవరు చేసినా, ఇప్పుడు అధికారంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా అని కనుక చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఆయన కాంట్రాక్ట్లు ఇస్తారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలంగా ఉన్న వాళ్ళకో లేకపోతే వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళకో వాళ్ళు కాంట్రాక్టర్లు ఇస్తారు అని చెప్పేసి ఆ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ఈ పార్టీల వాళ్ళు, ఈ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్లయితే 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నంతకాలం ఆయన సొంత సామాజిక వర్గం వారికో లేకపోతే ఆయన అనుచరులకో ఈ విధంగా కాంట్రాక్టులు కట్టబెట్టారు, ఇసుక రీచ్లు ఇచ్చారు అని చెప్పేసి ycp వాళ్ళు అన్నారు. మరి ఇదే ycp వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? అదే శైలి వ్యవహరించారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి అత్యంత సన్నిహితులైన మరి విశ్వేశ్వర రెడ్డి గారికి ఇటువంటి కాంట్రాక్టులు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా తన సొంత సామాజిక వర్గం వారినే మరి ఈ విధంగా సలహాదారులుగా కావచ్చు, అనేక రకాలైన నామినేటెడ్ పదవుల్లో కావచ్చు ఇచ్చారు కదా. మరి ఈ నేపథ్యంలో ఏమని అనుకోవాల్సి ఉంటుంది? సో అయితే ఇప్పుడు ఈ IT దాడులు జరిగినాయి. ఈ జరిగిన దానివల్ల ఏంటి, ఏం జరగబోతుంది అనేది కూడా మనం ఒకసారి పరిశీలించాలి. సో ఉదాహరణకి ఇప్పుడు ఒక వ్యక్తి పైన IT raids జరిగినాయి, ఈడీ కేసు నమోదయ్యింది. నమోదైతే ఏమవుతుంది? కేసు ఫైల్ అవుతుంది, లేదా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేస్తే బెయిల్ వస్తుంది. బెయిల్ వచ్చిన తర్వాత ఆ కేసు ఎంతకాలం డ్రాగ్ అవుతూ ఉంటుంది, అది ఎంతకాలం అవుతుంది ఎవరికి తెలియదు. ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పైన మరి సిబిఐ, ఈడీ ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసింది. ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన కేసు బెయిల్ వచ్చింది కదా. బెయిల్ వచ్చి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 10 ఏళ్ల పైమాటే. ఈ 10 ఏళ్ల పైమాట ఆయనకి బెయిల్ వచ్చి జరుగుతూ ఉన్నా కానీ ఇప్పుడు దానికి ఏం జరగలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన నష్టమే లేదు, ఆయన బెయిల్ పైన ఉన్నారు. అయితే దీనిపైన తగు చర్యలు ఎంతకాలం ఉంటాయి ఏంటి? ఉదాహరణకి ఇప్పుడు బెయిల్ అన్న తర్వాత ఒక 3 నెలలు, 6 నెలలు, లేకపోతే ఒక సంవత్సరం, 3 సంవత్సరాలు ఉంటుంది. అసలు 10 సంవత్సరాలు బెయిల్ మీద అలాగే ఉంటారా ఆ కేసుకు సంబంధించిన ట్రయల్స్కి ఏమి రాకుండా? ఇది ఒక అంశం. ఒక విషయం కనుక ఫైనల్ హీరింగ్ వచ్చిన కేసులు కూడా ఏమైపోతున్నాయి, జనాలు కూడా మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి సెక్షన్ 17A case ఏమైపోయింది అసలు? అంతా అయిపోయింది, ఫైనలైజ్ అయిపోయింది, తీర్పు మాత్రం రిజర్వ్ చేయబడింది అన్నారు. ఎంతకాలం రిజర్వ్ అవుతుంది అది?
ఇప్పుడు దాదాపుగా నెల రోజుల పైన అయిపోయింది, ఇంకా రిజర్వ్లోనే ఉందా? మరి ఎప్పుడు వెలువడిస్తారు? సో ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ కేసు కూడా ఇప్పుడు IT raids జరుగుతున్నాయి, లేదు బ్రహ్మాండంగా వీళ్ళు ట్యాక్స్ పే చేశారు, అంతా బాగుంది, ప్రూఫ్స్ అన్నీ బ్రహ్మాండంగా పెట్టారు అని చెప్పేసి IT వాళ్ళు సబ్మిట్ చేయొచ్చు. లేదా ఈ కేసు రిజిస్టర్ అయిందనుకోండి, రిజిస్టర్ అయితే ఏమవుతుంది, ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎలా ఉన్నాయో కేసులు, ఇప్పుడు ఈయన పైన కూడా ఇంకో కేసు ఉంటుంది. దానివల్ల పెద్దగా నష్టమేం జరగదు కదా. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తున్నట్లయితే ఒక కేసు రిజిస్టర్ అయినంత మాత్రాన పెద్దగా ఏదో జరిగిపోతుంది అనే భయభ్రాంతుల్లో అయితే ఎవరూ లేరు. ఇక్కడ ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఏ కేసు చూసుకున్నా కానీ ఆ టైంలో హడావుడి జరుగుతుందే కానీ దాని తర్వాత పెద్దగా పర్యవసానాలు ఏం కనిపించట్లేదు. ఉదాహరణకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉంది. ఆ టైంలో ఒక సంవత్సర కాలం క్రితం ఏ విధంగా ఉంది అంటే అసలు స్టేట్ అంతా కూడా ఆ న్యూస్ తప్పితే వేరే న్యూస్ లేదు. ఇక ఒక 15-20 రోజుల పాటు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చుట్టూనే తిరిగింది. మరి ఇప్పుడు ఏమైపోయింది ఆ కేసు? నిజ నిర్ధారణ జరిగిపోయిందా? వాస్తవాలన్నీ బయటకు వచ్చేసినాయా? ఎవరైతే నిందితులు ఉన్నారో పట్టుబడ్డారా? శిక్షలు అనుభవించేలాగా జరిగినాయా? ఏమీ జరగలా. ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉంది. సో ఇక్కడ కేసులకు సంబంధించిన వ్యవహారాలు అలాగే ఉంటాయి. అంటే దీనివలన ప్రజలకు ఏమని అర్థమవుతుంది అంటే ఎక్కడో ఏదో చిన్న పొరపాటు జరుగుతుంది, ఎక్కడో చిన్న లోపం ఉంది, ఆ లోపాన్ని సరిదిద్దుకోకపోతే మాత్రం ప్రజాస్వామ్యానికే భంగపాటు జరుగుతున్నట్లుగా భావించవలసి ఉంటుంది. అది ఏ వ్యవస్థల్లో లోపమా? నిజంగానే వ్యవస్థలు ఈ విధంగా మరి ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతున్నాయా? అధికార పార్టీ ఏమైనా చేస్తుందా? స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు సిబిఐ, ఈడీ లాంటివి కూడా ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో జరుగుతూ ఉన్నదా? ఇట్లాంటి అంశాలన్నీ కూడా ప్రజల మధ్యలో మెదులుతూ ఉన్నాయి. సో ఇట్లాంటి ఆలోచనలు కనుక ప్రజల మధ్యలో మెదిలింది అంటే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. దయచేసి ఇక్కడ ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళని ఇమ్మీడియట్గా శిక్షించేలాగా, సాక్ష్యాధారాలు కనుక నిరూపితమైతే ఇమ్మీడియట్గా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఈ విధంగా డ్రాగ్ ఆన్ అయిపోతూ ఉండి అదే ఒక సామాన్యుడైతే మాత్రం ఇమీడియట్గా అరెస్ట్ చేసేసి చర్యలు తీసుకుంటారు. ఉదాహరణకి అతను ఎవరో బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ ఎవరో ఉన్నారు, ఆయన ఇమీడియట్గా అరెస్ట్ చేశారు, చంచల్గూడ జైలుకి పంపించారు. అతను చేసిన చిన్న పొరపాటు ఏంటంటే పోలీసులు ఇచ్చిన హెచ్చరికల్ని ఉల్లంఘించడమే. ఆయన అయితే అరెస్ట్ చేశారు. కానీ వేల కోట్లు తిన్నా, లక్షల కోట్లు మింగేసినా వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇదిగో ఇదే విధంగా, లేదా పెద్ద పెద్ద మర్డర్లు ఉండ ఆ మర్డర్లో అసలు మరి ఆ మర్డర్ తేల్చలేకపోవడమా, మరి మన వ్యవస్థల్లో లోపమా ఏంటి అనేది కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఇట్లా ఉంటుంది మొత్తానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుడైనటువంటి విశ్వేశ్వర రెడ్డి గారు తన పైన IT దాడులు గత 4 రోజులుగా జరుగుతున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.